ఎవరికి ఏ సమస్య వచ్చినా పోలీస్ స్టేషన్లను ఆశ్రయించడం, కోర్టు మెట్లెక్కడం సర్వసాధారణం. కానీ ఏ సమస్య వచ్చినా పోలీస్ జోక్యానికి తావు లేకుండా తమలో తామే సామరస్యంగా చర్చలతో పరిష్కరించుకోవడం అంత ఈజీ విషయం కాదు. ఈ రోజుల్లో కూడా సమస్య చిన్నదైనా పెద్దదైనా తమ ఊరి పెద్దల మధ్య సామరస్యంగా పరిష్కరించుకోవడం ఈ ఊరి స్పెషాలిటీ. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లోని ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రక్తకన్న గ్రామస్తులు ఇంతవరకు ఎప్పుడూ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కలేదు. పోలీసులు ఇంతవరకు ఈ ఊరి ముఖం చూడాల్సిన అవసరం కూడా రాలేదు. తమ ఊర్లో ఏ సమస్య వచ్చినా ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ దగ్గర కూర్చొని గ్రామ పెద్దల సమక్షంలో పరిష్కరించుకుంటామని రక్తకన్న ప్రజలు చెప్తున్నారు.
ఏదైనా మీటింగ్ ఏదైనా దీని మీద రచ్చబండ మీద కూర్చొని మాట్లాడి అలా సమస్యలను తీర్చుకుంటారు అంతే.
సాల్వ్ చేసుకుంటారు.
ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు ఇక్కడే మాట్లాడతారు, కొన్ని కొన్ని విషయాలు వేరే దగ్గర మాట్లాడతారు. ఊరి సమస్యలు ఏదైనా మాట్లాడాలంటే ఇక్కడ మాట్లాడుకుంటారు.
ఎన్నో ఏళ్లుగా తమ గ్రామంలో, తమ చుట్టుపక్కల గ్రామాల్లో ఇదే ఆచారం పద్ధతి కొనసాగుతుందని గ్రామ పెద్ద భాస్కర్ రావు తెలిపారు. గతంలో తమ ఊరిలాంటి మారుమూల గ్రామాలకు పోలీసులు వచ్చే అవకాశం ఉండేది కాదని, ఆ సమయంలో తలెత్తే తగాదాల పరిష్కారం ఎలా అని ఆలోచించి తమ పూర్వీకులు చేసిన ఏర్పాటే ఈ రచ్చబండ అని ఆయన అన్నారు. గ్రామ పెద్దలు ఈ సమస్య పరిష్కారం ఎలా చేస్తారో, ఆ పరిష్కారం ఇరు వర్గాలకు ఆమోదయోగ్యం కాకపోతే ఏం చేస్తారో ABP Desamతో చెప్పారు భాస్కర్ రావు.
మూడు వీధుల్లో ప్రతి ఒక్క వీధిలో పంచాయతీ మెంబర్స్ అంత ఉంటారు. ఆ వీధిలో ఏ చిన్న సమస్య వచ్చినా ఆ పంచాయతీ మెంబర్స్ ఆ వీధి వాళ్ళు సరి చేసుకుంటారు. ఇంకా వాళ్ళు వాళ్ళు అవ్వపోయిన ఎడల గ్రామానికి తీసుకొస్తారు. అప్పుడు మూడు వీధులతో పంచాయతీ 15 మంది ఉంటాం. ప్రెసిడెంట్ గారు ఉంటారు, నాయుడు గారు ఉంటారు. దాంతో మేము కలిపి తర్వాత గ్రామ మీటింగ్ అని పెట్టి గ్రామాన్ని పిలిచి సమస్యను చేసుకుంటాం. ఎవరైతే గ్రూప్ తాలూకు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఉంటారో వాళ్ళు 12 గ్రామాలకి తెలియజేస్తారు. ఆ 12 గ్రామాల వాళ్ళు వచ్చి కూర్చొని ఆ సమస్య ఏంటో చూసుకొని ఆ తర్వాత ఆ సమస్యని మా గ్రామం తాలూకు సమస్య కానీ, లేదు ఒక వ్యక్తుల తాలూకు సమస్య కానీ, లేదు ఒక కుటుంబం తాలూకు సమస్య కానీ ఏదైనా ఒకటి మా గ్రామంలో అవ్వకున్నప్పుడు గ్రూప్కి ఇస్తాం. ఆ గ్రూప్కి ఇచ్చి గ్రూప్లో 12 గ్రామాలు వచ్చి సభ్యులు చేస్తారు. అది మనకు నచ్చకపోయిన ఎడల మళ్ళీ జోన్ అంత ఉన్నది. ఆ జోన్ అంటే ఎలాంటి 12 గ్రూపులు ఒక జోన్ ఉంటుంది. ఆ గ్రూపులు ఆ జోన్లు పెడతాం. అక్కడ వాళ్ళు ఈ 12 గ్రూపులు నోటీస్ చేసి చేస్తారు.
కుటుంబ తగాదాలు, ఆస్తి వివాదాలు, మత్స్యకారుల సమస్యలు, గ్రామాల మధ్య సమస్యలు ఇలాంటివి ఏవైనా సరే రచ్చబండ దగ్గరే వీరు పరిష్కరించుకుంటారు. సమస్య తీవ్రతను బట్టి అది ఏ స్థాయి గ్రామ పెద్ద ముందు పరిష్కరించాలో నిర్ణయించుకుని అందరూ సమావేశం అవుతారు. గ్రామ పెద్దల మాట వారికి లక్ష్మణ రేఖ. వారు చెప్పినది కాదని పోలీసుల జోక్యం కోరుకునేవారు ఎవరూ ఇక్కడ ఉండరు. తమ ఊర్లో ఎవరిపైనా ఇంతవరకు ఒక్క పోలీస్ కేసు కూడా నమోదు కాలేదని వీరంతా సంతోషంగా, గర్వంగా చెప్పుకుంటున్నారు.
రచ్చబండ ఏ సమస్య వచ్చినా ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటాము. ఆ పైన ఏదైనా వస్తే కళ్యాణ మండపం ఉంది, సంఘం ఉంది, అక్కడ కూర్చొని మాట్లాడుకుంటాము. అదే కుటుంబ సమస్యల కంటే ఆడ ఒక కళ్యాణ మండపం ఉంది, అదొక వేరేగా ఉంది సపరేట్గా, అక్కడ కూర్చొని మాట్లాడుకుంటాము.
కొన్ని ఏంటంటే కొన్ని సమస్య చేస్తారు, కొన్ని ఏంటంటే చేయలేరు ఇక్కడ అనమాట. అది పెద్దలో తీర్మానం అవుతుంది. అది నా రచ్చబండ అంటే ఏ సమస్య అని కాదు, కానీ ఊరి సమస్య అంటే ఏదైనా పెద్దలకి అంటే ఒకవేళ మీటింగ్ ఇప్పుడు ఇది ఉన్నదండి, ఇప్పుడు సొసైటీ తాలూకు మీటింగ్ అనుకోండి, పిసరమంది అనుకోండి, పిసరమంది కూడా ఎక్కడ ఇచ్చేస్తారు. అది ఇవేంటంటే పిసరమాను ఇలాంటివి వాళ్ళ తాలూకు సంబంధించిన బోట్ల తాలూకు సంబంధించినవన్నీ తీర్మానాలు ఇక్కడ ఇచ్చేస్తారు అన్నమాట ఇవి.
పరిసర గ్రామాలకు కూడా రక్తకర్ణ ఆదర్శంగా నిలుస్తుంది. పెద్దలు ఇచ్చే తీర్పులకు వీళ్ళింత ఇంతలా కట్టుబడి ఉన్నారంటే ఆ పెద్దలను, వారి పెద్దరికాన్ని కూడా అభినందించాల్సిందే.